తాండూరు మండల్
సర్పంచ్ అభ్యర్థి పోటీ చేస్తున్నాం.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశాను. మంచి మెజార్టీ తోటి గెలిపించాలని కోరుకుంటున్నాను.
బ్యాటు బ్యాటు గుర్తు
బ్యాటు గుర్తుకి
బ్యాటు గుర్తుకు ఓటు వేసి
దయచేసి అందరూ బ్యాటు గుర్తుకి ఓటు వేయాలి.
ఊరిని ఇస్లాపూర్లో వారసంత
అచ్లాపూర్లో సంత ఏర్పాటు చేస్తాను. క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేస్తాను.
చేస్తాను. క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేస్తాను.
లైబ్రరీ ఏర్పాటు చేస్తాను.
లైబ్రరీకి.
లైబ్రరీ ఏర్పాటు చేస్తాను.
నిలబెట్టుకున్నాము. దానికి స్రవంతి గారు మన అచ్లాపూర్ గ్రామానికి చాలా అభివృద్ధి చేస్తుంది. క్రీడా మైదానము ప్లస్ వాటర్ సమస్యలు ఏమున్నా ఇంకేమో ఊరు కోసం అన్నీ చేస్తుంది. కావున అందరూ బ్యాటు గుర్తు ఓటేసి అత్యంత మేరతోటి మా స్రవంతి గారిని గెలిపేయడానికి మేము అందరం ప్రార్థిస్తున్నాము.